Johndeer 5045 2018 model. Swaraj 735 XT 2021 model. ఇది మహేంద్ర 575 XP Bhoomiputra 2021 model. వచ్చేసి 5105 2022 model. ఇది మాది వచ్చేసి కనకదుర్గ ఏజెన్సీస్, కామారెడ్డి. ఇది తెలంగాణలోని కామారెడ్డి జిల్లా, కామారెడ్డి లోకల్లో గల కేసీఆర్ నగర్లో ఉండడం జరిగింది. మా దగ్గర అన్ని రకాల ట్రాక్టర్లు కొనబడును మరియు అమ్మబడును. ఎలాంటి వెహికల్ అయినా కావాల్సిన వారు సంప్రదించండి, కామారెడ్డి.
ఓకే. ఈ వెహికల్
ఈ వెహికల్ వచ్చేసి ఇది 5105, 2022, 12వ నెల, 596 గంటలు మాత్రమే నడిచింది. బండి వీల్స్ నడవలేదు. నాలుగు సీల్ టైర్లు 50% ఉన్నాయి. బండి దమ్ము చేయలేదు. బండి చాలా క్లాస్గా ఉంది. ఇది 5,65,000 చెప్తున్నాం. 40 HP. 5105 40 HP vehicle ఇది. ఈ వెహికల్ వచ్చేసి 575 యువ 2020 మోడల్. నాలుగు రీబటన్ టైర్లు ఫుల్ ఉన్నాయి. బండి ఇంజన్, గేర్ బాక్స్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. బండి గిట్ట చాలా క్లాస్గా ఉంది. లైట్గా దమ్ము చేసింది బండి. దీని రేట్ వచ్చేసి 4,30,000గా చెప్తున్నాం. ఈ వెహికల్ వచ్చేసి ఇది 5042, 2021 ఇది. దీని రేట్ వచ్చేసి 5,65,000 చెప్తున్నాం. Dual clutch 5042, 2021 model ఇది. ఈ వెహికల్ వచ్చేసి 5042 2019 మోడల్. నాలుగు రిబటన్ టైర్లు ఫుల్గా ఉన్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. రేట్ వచ్చేసి 4,20,000గా చెప్తున్నాం. ఇది 5042, 5045 2018 మోడల్. నాలుగు సీల్ టైర్లు ఫుల్ ఉన్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఈ డ్యూయల్ క్లచ్ బండి ఇది. Johndeer 5045 2018 model. ఈ వెహికల్ వచ్చేసి రేట్ వచ్చేసి 4,65,000గా చెప్తున్నాం.
ఇవన్నీ ఫిక్స్ అమౌంట్ అన్న?
ఏమన్నా తగ్గించే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఈ వెహికల్ వచ్చేసి 5045 2021 model. 5045 dual clutch, 1000 గంటలు మాత్రమే నడిచింది వెహికల్. దీని రేట్ వచ్చేసి 5,90,000గా చెప్తున్నాం. రేటు కొంచెం బార్గెన్గా ఉంటుంది. బాగా బార్గెన్ అయితే ఏముండదు. 5-10 వేలు అటు ఇటు అవుతుంది వెహికల్.
ఈ వెహికల్ వచ్చేసి ఇది 5039, 2022, 12 month, ఇంకా వన్ ఇయర్ గిట్ట కాలేదు వెహికల్. ఇది ఓన్లీ 130 అవర్స్ మాత్రమే నడిచింది. ఇంకా షోరూమ్ నుంచి వెళ్ళిన నుండి ఫస్ట్ సర్వీసింగ్ గిట్ట కాలేదు ఈ వెహికల్కు. గుడ్ కండిషన్ ఉంది ఈ వెహికల్. దీని రేట్ వచ్చేసి 5,90,000గా చెప్తున్నాం. ఈ స్వరాజ్ 735 FEE vehicle, 2021 vehicle. ఇది వెహికల్ వచ్చేసి 394 గంటలు మాత్రమే నడిచింది. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ గిట్ట కేజ్ వీల్ నడవలేదు, ఓన్లీ ట్రాలీ వర్క్ మాత్రమే నడిచింది. వెహికల్ చాలా గుడ్ కండిషన్గా ఉంది. దీని రేట్ వచ్చేసి 4,85,000గా చెప్తున్నాం. ఈ వెహికల్ వచ్చేసి స్వరాజ్ 735 XT, 2021 vehicle ఇది. ఇది 850 గంటలు మాత్రమే నడిచింది. ఈ వెహికల్ వీల్స్ మాత్రం not touch wheels, only trolley work మాత్రమే నడిచింది. దీని వెహికల్ రేట్ వచ్చేసి 4,85,000గా చెప్తున్నాం.
ఓకే.
ఇది స్వరాజ్ 735 FE, 2021 model. ఇది పవర్ స్టీరింగ్ కాదు, మాన్యువల్ స్టీరింగ్ బండి. నాలుగు రీబటన్ టైర్లు ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి. బండి వీల్స్ చేసింది, లైట్గా దమ్ చేసింది వెహికల్. దీని రేట్ వచ్చేసి 4,20,000గా చెప్తున్నాం. ఇది స్వరాజ్ 735 XT, 2021 model. ఇది 546 గంటలు మాత్రమే నడిచింది. వీల్స్ టచ్ చేయలేదు, ఓన్లీ ట్రాలీ వర్క్ మాత్రమే నడిచింది. ఈ వెహికల్ వచ్చేసి రేట్ వచ్చేసి 4,85,000గా చెప్తున్నాం.
ఓకే.
ఈ స్వరాజ్ 735 XT, 2021 model. ఈ వెహికల్ వచ్చేసి 500 గంటలు నడిచింది, లైట్గా వీల్స్ నడిచింది ఈ వెహికల్. దీని రేట్ వచ్చేసి 4,85,000గా చెప్తున్నాం. ఇది Eicher 480, 2020, 480, 2021 model. ఈ వెహికల్ వచ్చేసి ఇది 40 నంబర్ టైర్, లైట్గా వీల్స్ నడిచింది. వెహికల్ గుడ్ కండిషన్ ఉంది. 540 గంటలు మాత్రమే నడిచింది. దీని రేట్ వచ్చేసి 4,50,000గా చెప్తున్నాం.
ఓకే.
ఈ మహీంద్రా 575 భూమిపుత్ర, 2017 మోడలు. ఇవి నా బండితో వచ్చినాయి. సీల్ టైర్లు ఫ్రంట్ వచ్చేసి 70% ఉన్నాయి, పెద్ద వచ్చేసి 30% ఉన్నాయి. వెహికల్ గిట్ట గుడ్ కండిషన్గా ఉంది. ఇది రేట్ వచ్చేసి 3,25,000గా చెప్తున్నాం.
ఓకే.
ఓకేనా? ఇది 575 Bhoomiputra 2014 model. ఇది ఇంజన్ గేర్ బాక్స్ అంత పర్ఫెక్ట్ గా ఉంది. నాలుగు సీల్ టైర్లు 30% ఉన్నాయి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి 2,15,000గా చెప్తున్నాం.
ఓకే.
ఈ వెహికల్ వచ్చేసి 2018 మోడల్ 575 భూమిపుత్ర. నాలుగు రీబటన్ టైర్లు ఫుల్ ఉన్నాయి. ఇంజన్ గేర్ బాక్స్ అంతా పర్ఫెక్ట్ గా ఉంది. 3,65,000గా చెప్తున్నాం. కొంచెం బార్గెనింగ్ గా ఉంటుంది. ప్రతి వెహికల్ మీద కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. 5-10 వేలు అటు ఇటు అవుతుంది ప్రతి వెహికల్ మీద. ఇది ఫిక్స్ రేట్ అయితే కాదు.
ఓకే.
ఈ వెహికల్ వచ్చేసి Eicher 480 side shift. నాలుగు రీబటన్ టైర్లు ఉన్నాయి. వెహికల్ వచ్చేసి 1500 గంటలు మాత్రమే నడిచింది. ఇంజన్ గేర్ బాక్స్ అంతా పర్ఫెక్ట్ గా ఉంది. ఇది 3,50,000గా చెప్తున్నాం.
ఓకే.
ఇది Eicher 333 2020 model. నాలుగు రీబటన్ టైర్లు ఉన్నాయి. ఇంజన్ గేర్ బాక్స్ అంతా పర్ఫెక్ట్ గా ఉంది. ఇది 2000 గంటలు నడిచింది. ఓన్లీ ట్రాలీ వర్క్ మాత్రమే నడిచింది. లైట్ గా వీల్స్ నడిచింది. బండి ఇంజన్ గేర్ బాక్స్ అంతా పర్ఫెక్ట్ గా ఉంది. ఇది 3,25,000గా చెప్తున్నాం.
ఓకే.
ఓకేనా? ఈ వెహికల్ వచ్చేసి 5039 2021 model, dual clutch. నాలుగు సీల్ టైర్లు ఫుల్ ఉన్నాయి. ఇంజన్ గేర్ బాక్స్ అంతా పర్ఫెక్ట్ గా ఉంది. ఇది 1000 గంటలు మాత్రమే నడిచింది. ఈ వెహికల్ రేట్ వచ్చేసి 4,70,000గా చెప్తున్నాం. 1000 గంటలు నడిచింది. నాలుగు ఎంఆర్ఎఫ్ సీల్ టైర్లు ఫుల్ ఉన్నాయి. ఇంజన్ గేర్ బాక్స్ అంతా పర్ఫెక్ట్ గా ఉంది.
ఓకే.
ఫైవ్.
ఓకే.
ఇది Mahindra 475 2017 model. Vehicle వచ్చేసి నాలుగు రీబటన్ టైర్లు ఫుల్ ఉన్నాయి. ఇంజన్ గేర్ బాక్స్ అంతా పర్ఫెక్ట్ గా ఉంది. దీని రేట్ వచ్చేసి 2,65,000గా చెప్తున్నాం.
ఓకే.
ఇది Mahindra 475 2019 model. ఇది నాలుగు రీబటన్ టైర్లు వచ్చేసి ఫుల్ ఉన్నాయి. ఇంజన్ గేర్ బాక్స్ అంతా పర్ఫెక్ట్ గా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 3,25,000గా చెప్తున్నాం ఇది.
ఓకే.
ఇది Johndeer 5105 40 HP vehicle. ఈ వెహికల్ 215 గంటలు మాత్రమే నడిచింది. నాలుగు ఎంఆర్ఎఫ్ సీల్ టైర్లు ఫుల్ ఉన్నాయి. బండితో వచ్చినాయి. బండి వీల్స్ నడవలేదు. ఓన్లీ ట్రాలీ వర్క్ మాత్రమే నడిచింది. ఈ వెహికల్ రేట్ వచ్చేసి 5,65,000గా చెప్తున్నాం.
ఓకే.
ఇది Mahindra 575 XP Bhoomiputra 2021 model. 4 seal టైర్లు ఫుల్ ఉన్నాయి. వెహికల్ రీడింగ్ వచ్చేసి 800 గంటలు నడిచింది. ఇంజన్ గేర్ బాక్స్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. దీని రేట్ వచ్చేసి 4,95,000గా చెప్తున్నాం. ఎక్కడికి వెళ్ళి చెప్పనా?
అక్కడే అట్లా అని చెప్పేసి.
కవర్ అవుతుందా బండి? ఈ వెహికల్ వచ్చేసి 5105 2022 మోడల్. 4 MRF seal టైర్లు ఫుల్ ఉన్నాయి. 250 గంటలు మాత్రమే నడిచింది. ఇది ట్రాలీ వర్క్ మాత్రమే చేసింది. Wheels not touch. Engine gear box అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఖాళీ ఆయిల్ చేంజ్ మాత్రమే చేసుకొని వెహికల్ నడిపించుకోవచ్చు. దీని రేట్ వచ్చేసి 5,65,000గా చెప్తున్నాం. ఇది 5105 single clutch, dual clutch కాదు, సింగిల్ క్లచ్ 22 మోడల్.
ఓకే.
ఇది Eicher 380 2019 model. Engine gear box అంతా పర్ఫెక్ట్గా ఉంది. 4 రీబటన్ టైర్లు ఫుల్ ఉన్నాయి. వెహికల్ వచ్చేసి 3,25,000గా చెప్తున్నాం. వెహికల్కు 4 రీబటన్ టైర్లు ఉన్నాయి. ఇంజన్ గేర్ బాక్స్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. 1500 గంటలు మాత్రమే నడిచింది వెహికల్.
ప్రైస్
ప్రైస్ వచ్చేసి ఇది 3,25,000గా చెప్తున్నాం.
ఓకే. ఇంకోసారి అడ్రస్ కూడా చెప్పండి.
ఇది మా వెహికల్ అడ్రస్ వచ్చేసి ఇది కామారెడ్డి, తెలంగాణ స్టేట్, కామారెడ్డి, కేసీఆర్ నగర్, ఈ లిటిల్ స్కాలర్ స్కూల్ పక్కన near by SR NH7, old NH7 road back side, garden function hall back side మా గోదాము ఇక్కడ ఉన్నది.
నియర్
అవసరం ఉన్నవారు మాకు సంప్రదించండి. కనకదుర్గ ఏజెన్సీస్, కామారెడ్డి, 9948656453 మా ఫోన్ నంబర్ 9440414091. కావాల్సిన వారు మాత్రమే ఫోన్ చేయండి. చాలా ఫేక్ కాల్స్ బాగా వస్తున్నాయి, మాకు ఇబ్బంది అవుతుంది. అవి మీకు ఏవైతే వెహికల్ కావాల్సిన వారు మంచి చూసుకున్న తర్వాతనే మాకు కాల్ చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాకు సంప్రదించండి. ఒక్కొక్కరు నైట్ 12కు 1కు మాకు ఫోన్ చేస్తుర్రు. దయచేసి అయినంత వరకు పొద్దున చూసి వీడియోను మాకు ఫోన్ చేయగలరు.
టైమింగ్స్ చెప్పండి.
టైమింగ్స్ 10 నుంచి నైట్ 10 వరకు మీరు ఎప్పుడు కాల్ చేసినా సరిపోతుంది. అవసరం ఉన్నవారు సంప్రదించండి. Kanakadurga agencies, Kamareddy, Anmala Ram Kumar.
Okay, thank you.
And like.